ఇవాళ పార్టీ ఆఫీస్ అంటే ముఖ్యమైన నాయకులందరూ ఉంటారు. నిన్న ఎవరైనా లేని కాబట్టి వేరే విషయం, కానీ ఒకవేళ మేమే ఉండి ఉండి మళ్ళీ ప్రతిదాడి చేస్తే దీనికి ఎవడు బాధ్యత వహించాల్సి ఉంటుంది? ఇవాళ స్వయంగా మా పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు, మా పార్టీ బీసీ అనుబంధ సంఘం, మా బీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గారు ఉన్నారు, ఇలా మా ఎస్సీ మోర్చా నాయకులు నందు గారు ఉన్నారు. ఇలా అనేక మంది కార్యకర్తలు దెబ్బలు తాకినాయి. మేము సంయమనం పాటించిన కాబట్టి నడుస్తుంది బిడ్డ, లేకపోతే సంగతి ఏదో తెలుస్తుంటుంది. నేను ఒకటే, ప్రభుత్వం ఇవాళ పిసిసి అధ్యక్షుడు చెప్పింది కాబట్టి దీనికి సంపూర్ణమైన బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. క్షమాపణ చెప్పడమే కాకుండా అసలు దీని మీద వాళ్ళని సంపూర్ణంగా చర్య తీసుకోవడమే కాకుండా, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్గా అంగీకరించడమే కాకుండా ఇలాంటి వాటికి బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాం, మేము మళ్ళీ ఇట్లా చోటు చేసుకోమని చెప్తేనే తప్ప, లేకపోతే నిన్ను ఎదుర్కోవడం, నిన్ను నిర్వహించడం మా భారతీయ జనతా పార్టీకి పెద్ద లెక్క కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.